నమస్తే దోస్తులు, ఇవాళ అయితే పొలంలో అయితే మందు పిచికారి అయితే చేసుకుంటున్నాము. దానికైతే వాతావరణంలోని మార్పుల వల్ల అయితే రోగాలు అయితే పడ్డాయి పొలంకైతే. పొలమంతా కూడా దంటు గంట కట్టకపోవడంతో పాటు ఇట్లా చల్ల రోగం అయితే పడ్డది. దాంతో పాటు జింకు లోపం, పొటాషియం లోపం కూడా ఈ దంటుకైతే ఏర్పడ్డది. దానికైతే రసాయనిక మందు అయితే పిచికారి చేసుకుందామని అయితే అనుకున్నాము. వీలైనంత వరకు అయితే రసాయనిక ఎరువులను వాడటం అయితే తక్కువ చేసుకోర్రి. పంటకు రసాయన పిచికారీలో భాగంగా కోరసేఫ్ అయితే వాడుకున్నాం. దీంట్లో వచ్చేసి కార్బండిజం 12%, మోంకజెబ్ 63% WP అయితే ఉంటది. లిక్విడ్ అయితే లాంబ్డా సైహోలిత్రియం 2.5% అయితే వాడుకున్నాము. మొత్తానికి వచ్చేసి 3.5 ఎకరాలకైతే మేము మందు అయితే పిచికారీ చేసుకున్నాం ఇవాళ. మొత్తానికైతే ఇది పంట లోపల ఉన్నటువంటి రోగాన్ని అయితే దెబ్బకైతే చంపి పడేస్తది. ఫైనల్ గా రోగం అయితే ముదిరినందుకైతే ఈ మందు అయితే వాడుకున్నాం మేమైతే. రైతులైతే గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రసాయనిక మందులు వాడుకునేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్త అయితే వహించుర్రి. ఇలాంటి మందులు కళ్ళలో పడ్డా, గాలి ద్వారా ముక్కు నుంచి లోపలికి పోయినా గానీ మనం అస్వస్థత గురయ్యేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం అయితే మన పేజీని అయితే ఫాలో చేయరి, లైక్ చేసి కామెంట్ చేయరి దోస్తులు.